అశ్విని రెండో పాదం అంటే ఇది మేషరాశి కిందికి వస్తుంది. అశ్విని రెండో పాదంలో పుట్టిన వానికి చే అనే అక్షరం వస్తుంది. ఒక్కో పాదానికి అక్షరం అనుకున్నాం కదా, రెండో పాదానికి చే అనే అక్షరం ఎవరైతే పెట్టుకు పుడతారో వాళ్ళు చే అనే అక్షరమే పెట్టుకోవాలి. సిహెచ్ఈ చే ఇంగ్లీష్లో అయితే. అతను పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు కేతు దశ నడుస్తుంది. కేతు దశ ఏడు సంవత్సరాలు కానీ అతను పుట్టే వరకు రెండు సంవత్సరాలు అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ రెండు సంవత్సరాలు మైనస్ చేసి సు ఐదు సంవత్సరాలు మాత్రమే కేతు దశ మిగిలి ఉంటుంది అతనికి. ఇతనికి ఏం చేయాలి, ఒకటో పాదంలో పుట్టినకి ఏడు సంవత్సరాలు ఉంటుంది దశ, ఈ రెండో పాదంలో పుట్టిన కాబట్టి రెండు సంవత్సరాలు గడిచిపోతుంది అప్పటికి. కాబట్టి ఇతను కేతు దశలో ఏం చేయాలంటే ఇంతకుముందు నేను చెప్పినట్టే చిన్నపిల్లవాడు ఉంటాడు కాబట్టి అతన్ని ఎక్కువ ఏడవడము, ఇబ్బంది పడకము, రాత్రి కూడా సరిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఊకే దిష్టి తగులుతుంటుంది, అనారోగ్య సమస్య చేస్తుంటుంది, బాగా ఏడుస్తుంటారు. దానికి ఏం చేయాలంటే మనము కేతు దశకు వైడూర్యం పెట్టాలి కానీ చిన్నపిల్లవాడు కాబట్టి వైడూర్యం పెట్టలేము కాబట్టి అతనికి తొమ్మిది ముఖాల రుద్రాక్ష మెడలు వేస్తే సరిపోతుంది. దాంతో వేయాలి చిన్నప్పుడు, చిన్న పిల్లవాడు ఉన్నప్పుడు. ఆ తర్వాత